అందరికీ నమస్కారం. Welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ దారిలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్, బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి. చెంగిచెర్ల క్రాస్ రోడ్ దాటగానే వన్ థర్టీ వన్ పిల్లర్ వస్తుంది. అక్కడ లెఫ్ట్కి రండి, ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్. కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, టోటల్ డైరెక్షన్ మ్యాప్ దానిలో చూపించేస్తుంటుంది. ప్రతి శనివారం లానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కార్ యొక్క ధర, దాని మోడలు, కారుకి ఎంత ఫైనాన్స్ వస్తాయని కూడా మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన దగ్గర ఉన్న అన్ని కార్లకి రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ మంచిగా ఉన్న వాళ్ళకి ఎయిటీ ప్లస్ వస్తుంది, సిబిల్ లేని వాళ్ళకు తక్కువ వస్తుంది, fifty to sixty percent finance అలా వస్తుంది. ఒక్కొక్క కారు వీడియో చూద్దాం. ఈ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి రిట్జ్ విఎక్స్ఐ రెండు వేల పన్నెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, నిసాన్ మ్యాగ్నైట్ రెండు వేల ఇరవై ఒకటి model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నలభై మూడు వేలు మాత్రమే తిరిగింది. Total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు, Maruti Swift Dzire Z X top end vehicle రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది, one lakh eight thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ ఇంకా రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు, ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ టైటానియం రెండు వేల పదిహేను model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి యాభై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకోవచ్చు, మారుతి విటారా బ్రిజా రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్టర్ అయింది. జెడ్డీఐ ప్లస్ అంటే టాప్ అండ్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై రెండు వేలు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఈ వెహికల్కి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ ఉంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకోవచ్చు, రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్ స్పోర్ట్స్ రెండు వేల పద్దెనిమిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకోవచ్చు, మారుతి విటారా బ్రీజా ఎల్ఎక్స్ రెండు వేల ఇరవై ఒకటి model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు, మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ రెండు వేల ఇరవై రెండు model diesel version vehicle. Vehicle వచ్చేసి డబ్ల్యూ సిక్స్ అండి. సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి.
నెక్స్ట్ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. Total showroom track, single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. నైన్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. Tata Altroz X Z top end vehicle, రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ కార్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ I twenty sports, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్ డీజిల్ వెహికల్, డీజిల్ మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. ప్లస్ ఒరిజినల్ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీనికి. ఈ కార్కి లోన్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్, రెండు వేల పదిహేడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. Four lakhs seventy five thousand చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ మారుతి బెలినో డెల్టా, రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. One lakh eight thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో కేటెన్, రెండు వేల పదకొండు model C N G cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ ఇయాన్ ఎరా ప్లస్, రెండు వేల పదహారు model L P G cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఫిఫ్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి విటారా బ్రీజా వీడిఐ, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు తిరిగింది. One lakh fifteen thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. సెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా, రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. Seventy eight thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ కార్కి లోన్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs thirty five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ, రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ డ్రైవన్, తొంభై ఆరు వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి జెన్ ఎస్టీలో రెండు వేల ఎనిమిది manufacturing, two thousand twenty nine వరకు ఫిట్నెస్ చేసింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. వన్ లాక్ థర్టీ థౌసండ్. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్ఎల్ రెండు వేల పద్దెనిమిది model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది, seventy two thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవన్, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ అంటున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ కార్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల ఇరవై model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి అరవై వేలు తిరిగిందండి, సిక్స్టీ థౌసండ్ డ్రైవన్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ vehicle automatic vehicle. Next vehicle vehicle చూసుకోవచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. డీజిల్ వెహికల్ అండి, డీజిల్లో మంచి మైలేజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ టైటానియం రెండు వేల పదిహేను model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది, one lakh eight thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పంతొమ్మిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి తొంభై నాలుగు వేలు తిరిగింది. టోటల్ షోరూమ్ ప్రకారం సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అనేది ట్యాక్సీ ప్లేట్ వెహికల్, మంచి కండిషన్ వెహికల్, జీరో వర్క్ ఉంది వెహికల్. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Ford Eco Sports Titanium రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయింది. పుష్ బటన్తో స్టార్ట్ ఉందండి. టాప్ ఎండ్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్ చూసుకోవచ్చు. టాటా ఏస్ రెండు వేల ఇరవై model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు.
Maruti Swift Dzire tour S రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి టాక్సీ ప్లేట్ వెహికల్ అండి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. Maruti WagonR Z X I top end vehicle, automatic vehicle, రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ థౌసండ్ డ్రైవన్, తొంభై వేలు తిరిగిందండి వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. Toyota Innova two point five V version seven seater vehicle అండి. రెండు వేల పన్నెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు తిరిగింది. Total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్టీ రెండు వేల పన్నెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఒక వెయ్యి తిరిగింది. One lakh one thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. మహీంద్రా కేయూవీ హండ్రెడ్ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్ సిక్స్ సీటర్ వెహికల్ అండి. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవన్, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. డీజిల్లో మంచి మైలేజ్ కూడా వస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ I ten Magna రెండు వేల పన్నెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదిహేను model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది. Ninety two thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల పదివేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ I twenty Magna రెండు వేల పదమూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎర్టిగా వీడిఐ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. One lakh twenty nine thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవన్, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు.
Hyundai Xcent S X O రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఒక వెయ్యి తిరిగింది. One lakh one thousand driven, single owner vehicle అండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్ అండి. డీజిల్ మంచి మైలేజ్ కూడా వస్తుంది డీజిల్లో. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. రెనాల్ట్ పల్స్ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven, petrol vehicle అండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవన్. ఈ vehicle C N G cum petrol vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఐకాన్ రెండు వేల ఆరు మోడల్, రెండు వేల ఇరవై ఆరు వరకు ఫిట్నెస్ చేసి ఉంది. డీజిల్ వెహికల్ అండి. దీని వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఓనర్. ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. హోండా అమేజ్ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవన్, తొంభై ఒక్క వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ వీడిఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది. One lakh thirty six thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ ఎల్డిఐ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎర్టిగా జెడ్డీఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష రెండు వేలు తిరిగింది. One lakh two thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. నిసాన్ సన్నీ ఎక్సెల్ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. డాట్సన్ గో ప్లస్ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle వచ్చేసి సిక్స్ సీటర్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. Ninety nine thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, అన్ని వెహికల్ చూసారు కానీ అన్ని వెహికల్ పర్ఫెక్ట్ ఉన్నాయి. డైరెక్ట్ ఆఫీస్కి ఈ రోజు కానీ రేపు కానీ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడించి ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. మన ఆఫీస్ అంటే హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్, బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి, వన్ థర్టీ వన్ దగ్గర లెఫ్ట్కి రండి. ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్. కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ ఆయన పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో కూడా వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, టోటల్ మ్యాప్ దాంట్లో చూపించేస్తుంటుంది. Thank you.